Keerthy Suresh ఇటీవల వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది. అయితే తాజాగా Keerthy Suresh Samantha పై చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దక్షిణాది చిత్రాల్లో సత్తా చాటిన Keerthy Suresh బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆమె బాలీవుడ్లో నటించిన తొలి చిత్రం బేబీ జాన్ ఇటీవల ప్రేక్షకుల ముందుకొచ్చి మంచి సక్సెస్ఫుల్గా నడుస్తుంది. అయితే ఈ చిత్రం అవకాశం ఎలా వచ్చిందో చెప్పుకొచ్చింది Keerthy Suresh. దీనికి కారణమైన Samantha కు thanks చెప్పారు. ఆమె వల్లే ఈ అవకాశం వచ్చిందని తెలిపారు. తేరీ సినిమాకు రీమేక్గా ఈ చిత్రం రూపొందింది. దీని తమిళ వెర్షన్లో హీరోయిన్గా Samantha నటించారు. బేబీ జాన్ సినిమా హిందీలో రీమేక్ చేయాలని చిత్ర బృందం భావించగానే Samantha నా పేరు చెప్పారు. తమిళంలో ఆమె పోషించిన పాత్ర హిందీలో నేను చేయడం ఆనందంగా ఉంది. ఈ సినిమాతో బాలీవుడ్కు ఎంట్రీ ఇవ్వడం ఎప్పటికీ మర్చిపోలేని అనుభూతి. ఈ విషయంలో Samantha కు కృతజ్ఞతలు. తేరీలో Samantha నటన నాకెంతో ఇష్టం. నిజాయితీగా చెప్పాలంటే ఈ రీమేక్ కోసం Samantha నా పేరు చెప్పగానే భయపడ్డాను. కానీ ఆమె నాకెంతో సపోర్ట్ చేశారు. చిత్ర బృందం నా పేరు వెల్లడించగానే నువ్వు తప్ప ఈ పాత్రను మరెవ్వరూ చేయలేరని తన ఇన్స్టా స్టోరీలో పెట్టారు. ఆ సందేశం నాలో నమ్మకాన్ని పెంచింది. ఉత్సాహంగా దీని షూటింగ్లో పాల్గొన్నా. ఆమె ఇచ్చిన ధైర్యంతోనే చిత్రీకరణ పూర్తి చేశా. ఆమె స్ఫూర్తితో ముందుకు సాగుతున్నా అని వివరించారు. ఇకపోతే తెలుగులో Keerthy Suresh Samantha మహానటి మూవీలో కలిసి నటించారు. ఇందులో Samantha జర్నలిస్ట్గా కనిపించగా కీర్తి సావిత్రిగా ఆకట్టుకున్నారు. బేబీ జాన్ విషయానికొస్తే కాలిస్ దర్శకత్వంలో వహించిన ఈ సినిమా క్రిస్మస్ కానుకగా డిసెంబర్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. వరుణ్ ధావన్, Keerthy Suresh ప్రధాన పాత్రలో నటించగా వామికా గబ్బి, జాకీ ష్రాఫ్ కీలక పాత్రలు పోషించారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.